వైభవంగా అలాగనాథస్వామి ధ్వజారోహణ బ్రహ్మోత్సవాలను పర్యవేక్షిస్తున్న అడపాల శ్రీధర్రెడ్డి. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పార్లపల్లిలో వెలసియున్న శ్రీ చతుర్భుజ మహాలక్ష్మి సమేత శ్రీ అలగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా గురువారం ఆలయ నిర్వాహకులు వేద పండితుల ఆధ్వర్యంలో ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. బ్రహ్మోత్సవాలను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు మండల టీడీపీ ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్రెడ్డి కార్యక్రమాలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నట్లు ఆలయ ఈవో యానదయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ చతుర్భుజ లక్ష్మీ సమేత శ్రీ అళగనాథ స్వామివారి దేవాలయం, పార్లపల్లి గ్రామం, విడవలూరు మండలం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా. పార్లపల్లి గ్రామంలో వించేసి ఉన్నటువంటి శ్రీ అళగనాథ స్వామి వారికి మే నెల 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు బ్రహ్మోత్సవ కార్యక్రమంలో అత్యంత వైభవంగా జరుగును. దీంట్లో భాగంగా ఈరోజు ఉదయం శ్రీ స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం జరిగినది. ఈ యొక్క ధ్వజారోహణ కార్యక్రమంలో గరుడ పటాన్ని ప్రతిష్టాపన చేసి ఈ యొక్క గరుత్మంతుని యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క 7 రోజులు ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమములను ఎటువంటి నిర్విరామంగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమాలన్నీ ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయించి ఆ యొక్క గరుత్మంతుని యొక్క అనుగ్రహం ద్వారా ఆ కొడి ప్రసాదం తీసుకోవడం ద్వారా గరుత్మంతుని యొక్క ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా ప్రత్యేకంగా సంతానం లేనటువంటి వారికి సంతాన భాగ్యము, వివాహం కానటువంటి వారికి కళ్యాణ యోగము, ఈ విధంగా మనం ఏ కోరికైతే అనుకుని ఆ కొడి ప్రసాదాన్ని తీసుకుంటామో ఆ యొక్క కోరిక సిద్ధిస్తుందని చెప్పనని వేదశాస్త్రవచనం. అందువల్ల ప్రత్యేకంగా ఈ యొక్క ధ్వజారోహణ కార్యక్రమంలో గరుడ పటాన్ని ప్రతిష్టాపన చేసి ఈ కొడి ప్రసాదాన్ని భక్తులందరికీ వినియోగం చేయడం జరుగుతుంది.